Venkateswara Swamy non veg మేము పెట్టమంటున్నాం.
మరి ఏం చెప్తున్నారు స్వామి? Venkateswara Swamy నుంచి తీసేయండి చెప్తున్నారు మీరు.
మామూలుగా నాన్ వెజ్ పెట్టుకోండి, మీరు ఏం చేసుకోండి, మీ వ్యాపారం చేసుకోండి, కానీ భగవంతుడితో మాత్రం వద్దు.
తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి Rajahmundry సమీపాన Mallapalli జాతీయ రహదారిపై గల రాయుడు గారి మిలిటరీ హోటల్కు సంబంధించి రగడ రోజు రోజుకి పెరిగిపోతుంది. Venkateswara Swamy నమూనా టెంపుల్ పెట్టి ఇక్కడ నాన్ వెజ్ వంటకాలు అమ్మడం సరైంది కాదంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. ఈ విషయంపై హోటల్ యజమాని మరో రకంగా సమాధానం ఇస్తున్నప్పటికీ కూడా హిందూ సంఘాలు మండిపడుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. మా కులదైవం Venkateswara Swamy చాలా హోటల్లో ఫోటోలు పెట్టుకుంటారు, అందుకు భిన్నంగా నేను ఈ విధంగా నమూనా ఏర్పాటు చేశానంటూ హోటల్ యజమాని పేర్కొంటున్న పరిస్థితి మాత్రం నెలకొంది. గత వారం రోజుల కిందట జనసేనకు సంబంధించిన ముఖ్య నేత తిరుపతి కార్యాలయంలో ఫిర్యాదు చేయగా, తాజాగా ఈ హోటల్ ప్రాంగణానికి, Mallapalli హోటల్ ప్రాంగణానికి ఏపీ Sadhu Parishad అధ్యక్షులు స్వామీజీ Srinivasananda Saraswati టీం చేరుకున్నారు. హోటల్ ప్రాంగణంలో ఉన్న ఈ నమూనా టెంపుల్ను ఆయన ఆ బృందం అంతా కూడా పరిశీలించి హోటల్ యజమానితో మాట్లాడిన పరిస్థితి నెలకొంది.
కోట్లాది మంది హిందువుల మనోభావాలకి ప్రతిరూపం శ్రీ Venkateswara Swamy వారు. అటువంటి Venkateswara Swamy ఆలయం నమూనా ఆ సెట్టు వారు ఇక్కడ రాయుడు మిలిటరీ భోజన హోటల్స్లో వారు పెట్టడం చాలా బాధాకరం. మేము వారిని మరీ మరీ విజ్ఞప్తి చేయడం జరిగింది. హోటల్ యాజమాన్యానికి వందలాది హోటల్స్ ఉన్నాయి. ఆ హోటల్స్లో వారి ఇష్టదైవాలు ఫోటోలు పెట్టుకుంటారు. మేమేమీ కాదనడం లేదు. మీ వ్యాపారాలు మీరు చేసుకోండి, హోటల్కి మనం వ్యతిరేకం కాదు, మీ వ్యాపారాలు బాగుండాలని కోరుకుంటున్నాం. ఆలయాలు నమూనాతో సెట్లు మాత్రం వేయొద్దు. విగ్రహాలు పెట్టుకుంటారా, ప్లాస్టర్ ప్యారిసా, ఫోటోలా, మరొకట మరొకట. కానీ శ్రీశైలం వెంకటేశ్వర మల్లన్న ఆలయ నమూనా, విజయవాడ కనకదుర్గమ్మ ఆలయ నమూనా, Venkateswara Swamy ఆనంద నిలయం నమూనా, ఈ నమూనాలు వద్దు. మన దైవాలకి ప్రాశస్త్యాన్ని పెంచాలి, మన హిందూ ధర్మాన్ని మనం ఉద్ధరించాలి, మన హిందువుల సెంటిమెంట్ మనం గౌరవపరచాలి, మన వెంకటేశ్వర స్వామికి ఇవన్నీ తేవాలి. మనం దేవుణ్ణి దేవుడిగా చూడండి. మీకు ఆత్మాభిమానం, ప్రేమాభిమానం, భక్తి పారవస్యం ఉంటే దయచేసి మీరు ఫోటోలు పెట్టుకోండి, పెద్ద ఫోటోలు పెట్టుకోండి. కానీ ఆలయ నమూనా సెట్లు మాత్రం వేయొద్దు. కానీ ఒక ఆలయం నమూనా సెట్ హోటల్లో కనిపిస్తే ఏది ఆ హోటల్లో పవిత్రత? అక్కడేమో నాన్ వెజ్ తింటారు, హోటల్లో రకరకాల కార్యక్రమాలు ఉంటాయి. ఒక ఆలయ నమూనా కనిపించిందంటే అక్కడ అపవిత్రమైన కార్యక్రమాలు జరిగితే మన దేవుణ్ణి, మన దైవాన్ని, మన దేవాలయాన్ని, మన వెంకటేశ్వర స్వామిని మనమే కించపరుచుకుంటామా? మేము మరీ మరీ కోరుతున్నాం, మీరు Venkateswara Swamy పెద్ద ఫోటో పెట్టుకోండి, కానీ ఆ ద్వారాలు, ఆనంద నిలయం నమూనాలు, ద్వారపాలకులు, జై విజయులు దయచేసి తొలగించండి. ఇక్కడ ఉండే స్థానిక శాసనసభ్యులు Jyothula Nehru గారు, వారి మీద మాకు చాలా ప్రేమాభిమానాలు, వారు బాగుండాలి. దయచేసి మీరు TTD మీరు అత్యున్నతమైనటువంటి Venkateswara Swamy పాలక మండలిలో సేవకులుగా మీరు ఉన్నారు, పాలక మండలి సభ్యులుగా ఉన్నారు. మీ నియోజకవర్గంలో ఈరోజు హిందువులందరూ కూడా బాధపడేటటువంటి అంశం ఇక్కడ ఈ చర్చ అనేది మొత్తం దావానంలాగా తెలుగు రాష్ట్రాల్లో వ్యాపించి ఉన్నది. అందరూ బాధపడుతున్నారు. ఈ హోటల్లో చూస్తే ఆనంద నిలయం నమూనా ఒకసారి వచ్చి చూడండి. మీరే ప్రారంభించారంటున్నాం, మేము చాలా బాధపడుతున్నాం. మీలాంటి పెద్దలు దయచేసి ఇలాంటి సమస్యలు పరిష్కరించాలి. నియోజకవర్గంలో మీ సమస్యను మీరు పరిష్కరించకపోతే రాష్ట్రంలో రేపు మరొకడు అమ్మవారు విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం నమూనా పెడతారు. ఈ ఆలయాల నమూనాలన్నీ మనం హోటల్స్లో తెచ్చుకొని అక్కడేమో మందులు చిందులు విందులు పెట్టుకొని అపవిత్రం చేసుకుంటామా? మీరు Jyothula Nehru గారు మీరు రండి, అక్కడ సమస్యను పరిష్కారం చేయండి, మాకు చెప్పండి, మేము వస్తాం. దయచేసి మీ మీద మాయని మచ్చగా తయారవుతుంది ఈ అంశం. మేము చాలా బాధపడి చెప్తున్నాం. దీని వెనక ఎవరైనా ఇతర మతస్థులు లేకపోతే హిందువులు దేవాలయాలు వెంకటేశ్వర స్వామిని కించపరిచే విధముగా మేము మీరు ఈ సమస్య పరిష్కారం హోటల్ యాజమాన్యం కానీ దయచేసి శాసనసభ్యులు మీరు కానీ టీటీడీ మెంబరు Jyothula Nehru కానీ పరిష్కరించకపోతే దీని వెనక ఎవరైనా వేరే శక్తులు నడిపిస్తున్నాయా అనే అనుమానాలు హిందూ సమాజానికి వస్తాయి. దయచేసి అలాంటి అనుమానాలు వద్దు. ఇక్కడతో దీని ముగింపు పలకండి. మేము మరీ మరీ కోరుతున్నాం. లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్ Sadhu Parishad మాత్రం ఖచ్చితంగా ఇక్కడే మేము టెంట్ వేసుకొని నిరాహార దీక్ష ప్రారంభిస్తాం. హిందువుల మనసులు గాయపరిస్తే, హిందూ దేవుళ్ళు కించపరిస్తే చూస్తూ ఊరుకోదు హిందూ సమాజం. హిందూ సమాజానికి ప్రతినిధులుగా ఖచ్చితంగా మేము మాట్లాడుతాం, స్పందిస్తాం. ఇక్కడే హోటల్ దగ్గరే మేము టెంట్ వేసుకొని 2-3 రోజులు మేము అవకాశం ఇస్తున్నాం. ఖచ్చితంగా మేము టెంట్ వేసుకొని నిరాహార దీక్ష చేస్తాం. ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి హిందువును కూడా మేము పిలుస్తాం. ఉభయ రాష్ట్రాలు ఉండే స్వామీజీలకు మేము సమాచారం ఇస్తాం. హిందువులందరూ వస్తారు. ఆ రోజు జరిగే ఏ సమస్యకైనా ప్రభుత్వానిది, పోలీస్ డిపార్ట్మెంట్ ఇది, అలాగే హోటల్ యాజమాన్యదే బాధ్యత. ఈ సందర్భంగా మేము మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా పరిగణలో తీసుకోవాలని మేము కోరుతున్నాం. దీనిపైన ఈ హోటల్లో జరుగుతున్న ఈ తిరుమల ఆలయ నమూనా పైన సనాతనవాదులు స్పందించాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా దయచేసి మాట్లాడాలి. ఈరోజు రాష్ట్రంలో, దేశంలో ఎక్కడైనా హిందువుల సమస్య వస్తే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు సనాతన ధర్మం పైన. అయ్యా దయచేసి మీరు కూడా మాట్లాడండి. ఇదివరలో టీటీడీ అధికారులు కూడా మేము కోరుతున్నాం, అయ్యా టీటీడీ అధికారులు ఎంత జరుగుతున్నా మీరు ఏం మౌనం వహిస్తున్నారు? ఇక్కడతో దీన్ని ముగింపు పలకాలి. ఖచ్చితంగా మీరు కూడా మాట్లాడి టీటీడీ అధికారులు, టీటీడీ సిబ్బంది కూడా ఈ అంశం మీద ఖచ్చితంగా దృష్టి పెట్టి ఇక్కడ జరిగేటటువంటి తప్పిదాన్ని సరిదిద్దాలని కూడా మేము ఈ సందర్భంగా మరీ మరీ కోరుతూ, దయచేసి టీటీడీ అధికారులు, టీటీడీ పాలక మండలి మౌనం వహించకండి. ఖచ్చితంగా దీన్ని ఈ సమస్య మీద పరిష్కారాన్ని టీటీడీ అధికారులు జోక్యం చేసుకొని తొందరగా సరిదిద్దాలని కూడా మేము మరీ మరీ కోరుతూ, దేవాలయ నమూనాలు వ్యాపార కేంద్రాలకి అటాచ్ చేయకుండా ఖచ్చితంగా నిబంధనలు పాటించేటటువంటి నియమాలు కూడా టీటీడీ పాలక మండలి, టీటీడీ వ్యవస్థ, ప్రభుత్వం తీసుకురావాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాము. వెంకటేశాయ.
అయితే వారంతా కూడా Venkateswara Swamy ఫోటో పెట్టుకోవడం తప్పు కాదు, ఇలా టెంపుల్ వంటివి పెట్టినప్పుడు ఖచ్చితంగా నాన్ వెజ్ వంటకాలు అనేవి ఇక్కడ ఉండకూడదంటూ వారు పేర్కొన్నారు. ఈ నమూనా టెంపుల్ ఇక్కడ నుంచి తీసివేయాలని వారు పేర్కొంటున్న పరిస్థితి నెలకొంది. ఇదే నియోజకవర్గం అంటే జగ్గంపేట నియోజకవర్గంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ట్రస్ట్ బోర్డుగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే Jyothula Nehru సైతం ఉన్నారని, ఇలాంటి విషయాలపై దృష్టి సారించాలని తక్షణం ఈ Mallapalli కి సంబంధించి రాయుడు గారి మిలిటరీ హోటల్లో Venkateswara Swamy నమూనా అనేది తీసివేయాలంటూ కూడా వారు పేర్కొన్న పరిస్థితి మాత్రం నెలకొంది.
ఇక్కడ చూసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే, హోటల్ నిర్వాహకులు దురుద్దేశంతో అయితే పెట్టినట్టు మాకు కనపడలా. వాళ్ళు సదుద్దేశంతోనే పెట్టారు, వాళ్ళు భక్తితోనే పెట్టారు. కాకపోతే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, హిందువులుగా మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. మనం ఇంట్లో హ్యాపీగా నాన్ వెజ్ చేసుకుంటాం, తింటాం. మన ఇంట్లో దేవుడి బొమ్మలు ఉంటాయి, ఫోటోలు ఉంటాయి. కానీ దేవాలయానికి వెళ్తే మనం ఇవన్నీ పట్టుకుని వెళ్ళాం. వెంకన్నబాబు దగ్గరికి తిరుమల వెళ్తే తిరుమల పైకి మనం ఎక్కడా కూడా మద్యం కానీ మాంసం కానీ అలౌ చేయం. ఆ గౌరవం అక్కడ ఇస్తున్నాం కదా. ఎందుకు? అక్కడ దేవాలయం ఉంది, అక్కడ వాతావరణం ఉంది, ఆ వాతావరణాన్ని మనం మెయింటైన్ చేస్తున్నాం. అదే దేవుడు మన ఇంట్లో ఉంటే పర్వాలేదా? ఇక్కడ ఉంటే కుదరదా? ఆ దేవుడు అక్కడ, ఈ దేవుడు ఇక్కడ, రెండు ఒకటే కదా. మెట్ట వేదాంతాలు పనికిరావు. మీరు చిన్న ఆల్టరేషన్స్ చేసుకోండి. స్వామివారు ఏదైతే మీకు చెప్పారో అలాంటి ఆల్టరేషన్ చేసుకోండి. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే, మాకు బాధ కలిగిన అంశం ఏంటంటే, Jyothula Nehru గారు అంటే ఆయన స్థానిక శాసనసభ్యుడు కాబట్టి ఇక్కడికి వచ్చి ఓపెనింగ్ చేసి ఉంటారు. కానీ ఆయన గమనించి ఉండాల్సింది, ఎందుకంటే ఆయన టీటీడీ మెంబర్. టీటీడీ మెంబర్గా ఆయన ఇమ్మీడియట్గా ఆయన అందరికన్నా ముందు ఆయన దృష్టిలోకి పడి ఉండవలసింది.
మన దైవాన్ని మనమే రోడ్డుకించేయడం చాలా బాధాకరం.
కాబట్టి టీటీడీ మెంబర్లు ఉన్న చోటే ఇలాంటివి జరుగుతున్నాయి, ఇలాంటి వివాదాలు జరుగుతున్నాయి అంటే టీటీడీకి ఏం గౌరవం ఉంటుంది?
తీవ్రంగా
టీటీడీ మెంబర్గా ఉన్న Jyothula Nehru గారు ఇలాంటిది గమనించకపోవడం, ఇష్యూ జరిగిన తర్వాత కూడా దీన్ని సర్దుబాటు చేయకుండా ఇప్పుడు స్వామీజీలు కానీ మేము హిందూ సంఘాలుగా మేము కానీ వచ్చే పరిస్థితి దాకా తీసుకురావడం బాధ కలిగిస్తుంది. మీ మెంబర్గా ఇక్కడ ఉన్న నియోజకవర్గంలోనే పవిత్రతకి ఇబ్బంది కలుగుతుంది, కొంచెం సర్దుబాటు చేయండి, సర్దుబాటు చేసుకోమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. హోటల్ మేనేజ్మెంట్ తమ్ముడు చాలా భక్తితో పెట్టుకున్నాడు, కానీ తప్పు జరిగింది. తప్పును సరిదిద్దుకోవాలి మనం. ప్రేమతో పెట్టినా ద్వేషంతో పెట్టినా ఎలా పెట్టినా తప్పును సరిదిద్దుకోవాలి హిందువులుగా. ఇది సరిదిద్దుకోకపోతే హోటల్ మేనేజ్మెంట్కి చెడ్డ పేరు, Jyothula Nehru గారికి చెడ్డ పేరు, టీటీడీ పాలక మండలికి చెడ్డ పేరు. అది భక్తి అవ్వదు, అది మూర్ఖత్వం అవుతుంది. ఈ రెండింటికి తేడాని అందరూ హిందువులందరూ గమనించాలి.
మొత్తానికి దాదాపుగా ఒక 15 రోజులుగా ఈ రగడైతే మాత్రం గోదావరి జిల్లాలో నెలకొంది. చూడాలి మరి ఎలా ఉంటుందో ముందు ముందుకి.